అందరికీ నమస్కారం అండి. Nagu forty-six ఛానల్కి స్వాగతం అండి. అంటే ఈరోజు ఆదివారం కదండి, సంతకెళ్ళి కూర తెచ్చానండి. అదే కోడికూర అంటే పొయ్యి వెలిగించుకుని మూకుడెట్టుకుని నూనె వేసుకుని ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు బాగా మగ్గాక టమాటాలు టమా టమాటాలు బాగా మగ్గాక టమాటాలు కూడా బాగా మగ్గాకండి మూత పెట్టుకుంటే బాగా మగ్గుతాయండి ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడానే. మగ్గిపోయాక కొద్దిగా అల్లం పేస్ట్ వేసి అటు ఇటు బాగా కలిపేసి ఆ అల్లం పేస్ట్ బాగా కలిసిన తర్వాత ఉల్లిపాయల్లో అప్పుడు చికెన్ వేసి మూత పెడితే బాగా బాగా ముక్కలు మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుతుంటే కలిపి మళ్ళీ కారం వేసి కారం కూడా సరిపడినంత వేసుకుని బాగా కలిపాక ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే బాగా మగ్గుతుంది అనమాట. కూర అంతా కలుపుతుంది. కలిసాక కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా అటు ఇటు కలిపేసుకుని ముక్కలన్నీ అడుగంటకుండా కొద్దిగా వాటర్, చన్నీళ్ళు వేయకూడదండి, చల్లని నీళ్ళు వేయకూడదు. ఎందుకంటే కూర ఉడుకుతూ ఉంటుంది కదా, ముక్క సక్క చప్పబడకూడదు అంటే వేడి నీళ్ళు వేసుకోవాలన్నమాట. గోరువెచ్చని వేడి నీళ్ళు వేసుకుని అది కూడా బాగా ఎగిరిన తర్వాత కొద్దిగా మసాలా వేసుకోవాలండి. ఇంట్లో నూరిన మసాలా వేసుకుంటే వేసుకుని లాస్ట్లో అదే కోడి లివరు కాజ్యం అంటారు కదా, అది వేసుకుంటే కొద్దిగా ఆ నెయ్యి వేసుకుని నెయ్యి బాగా కరిగిన తర్వాత మసాలా సరుకులు అన్నీ వేసుకుంటే వేసుకుని అటు ఇటు కలిపేసుకుని ఉల్లిపాయలు వేసుకుని టమాటాలు వేసుకుని కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుని పసుపు వేసుకుని బాగా ఉల్లిపాయలు ఆ మసాలా బాగా వేగిన తర్వాత పసుపు కారం వేసుకుని అటు ఇటు కలిపేసుకుంటే బాగా మగ్గుతూ వేసుకున్నవన్నీ బాగా మగ్గిపోయినాయండి.
అంటే ఈలోగా పక్కనున్న పొయ్యి మీద బిర్యానీ చేస్తున్నాం అనమాట. బిర్యానీ.
మగ్గిపోయిన తర్వాత ఆ లోటాకి మూడు లోటాలు బియ్యం తీసుకుని ఆరు లోటాలు వాటర్ వేసుకున్నాం అనమాట. ఇప్పుడు వాటర్ వేస్తున్నామండి. ఆరు లోటాలు వాటర్ వేసి అండి వేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటే ఈలోగా పక్కన ఉన్న కూర బాగా ఎగిరిపోయిందండి. ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు చూసాం.
అంటే బిర్యానీ మూత తీసి మరిగిందో లేదో చూసుకుని బాగా అటు ఇటు కలుపుకుంటే మరుగుతుందండి ఒక పక్కన. మరిగిన తర్వాత బియ్యం వేసుకుంటున్నాం అనమాట. బాగా మరిగిపోయిన నీళ్ళు బియ్యం వేసుకుంటున్నాం చూడండి.
బియ్యం వేసుకుని మూత పెట్టుకున్న తర్వాత అండి ఐదు నిమిషాల తర్వాత బిర్యానీ అంతా రెడీ అయిపోయింది.
బియ్యం
పైన కొత్తిమీర కొత్తిమీర కొద్దిగా జిమ్ముకున్న పక్కన కూర కూడా రెడీ అయిపోయిందండి. కూర బిర్యానీ రెండు రెడీ.
అండ్ బిర్యానీలో కంచంలో బిర్యానీ పెట్టుకుని కూర వేసుకుని కలుపుకుని తింటే ఉందండి కూర. ముందు బిర్యానీ తీసుకుని కొద్ది కూర తీసుకుని అటు ఇటు కలుపుకుని తిని నోట్లో పెట్టుకుంటే నిమ్మకాయ పిండుకుంటే ఉంటుందండి మరి. ఆహా, కూర అదిరిపోయిందండి. కూర అదిరిపోయింది, బిర్యానీ అదిరిపోయింది. అండి మన ఛానల్కే మీరు అందరూ సపోర్ట్ చేయండి.